అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన వీడియోలో పెళ్లాం ఊరెళ్తే ఎన్ని పనులు చేసేసి ఊరికి వెళ్ళాలో చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో బాగా నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మరి నైటే అయితే నేను వంట రూమ్ అన్ని క్లీన్ చేసేసి పడుకున్నాను. వీడియో కోసం అయితే కాదు, నిద్రపట్టలేదు. ఊరికి వెళ్తామంటే చాలు నైట్ నుంచే నిద్రపట్టదనమాట. ఒక మారి కడుపులో నుంచి దేవుతూనే ఉంటుంది. పొద్దున్న లేసి అన్ని పనులు చేసేసి ఊరికి వెళ్ళాలా ఊరికి వెళ్ళాలా ఇదే రన్ అవుతుందన్నమాట మైండ్లో. నిద్ర కూడా పట్టలేదు. సరే ఇంక నిద్ర పట్టకుండా ఎందుకు మేలుకుని ఉండడం అని చెప్పేసి వంట రూమ్ అంతా సర్దేసి పడుకున్నాను అనమాట. ఇక పిండి అయితే రుబ్బుకుని వచ్చి పెట్టున్నాను. గ్రైండర్లో వేయలేదు, బయటే రుబ్బుకుని వచ్చేసాను అనమాట. పిండిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేవాళ్ళని చెప్పి ఇలా సపరేట్ చేసి పెడుతున్నాను. మిగతా ఉండే పిండిని కలిపెట్టేసామనుకో, మనం మిగతా పనంతా చేసే లోపల పిండి వచ్చి కాస్త ఉబ్బుతుంది, ఇడ్లీలు బాగా మెత్తగా వస్తుంది. అందుకనేసి నిద్ర లేసి లేవకముందు పిండినైతే ఇలా కలిపి పెట్టేస్తానన్నమాట. ఈసారి నేను ఒక్కటే ఊరికి వెళ్తున్నాను, పిల్లల్నైతే తీసుకువెళ్ళడం లేదు. అందుకనేసి అన్నీ అరేంజ్ చేసేసి వెళ్ళాలి కదా. మా ఆయన ఒక్కరే అంటే ఏదో ఒకటి తినేస్తారు, పిల్లలు కూడా ఉంటారు కాబట్టి అన్నీ మనం అరేంజ్ చేసి పెడితే వాళ్ళకి కాస్త ఈజీగా ఉంటుందని చెప్పి అన్నీ అరేంజ్ చేసి పెట్టేసి ఊరికైతే వెళ్ళాలి. మా ఆయన ఒక్కరైతే బయట కూడా తినేస్తారు, అది వేరే లెక్క. పిల్లలు ఉన్నారు కాబట్టి అన్నీ అరేంజ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎందుకు ఊరికి వెళ్తున్నామన్న డౌట్ అయితే వచ్చిందా మీకు? మా తాత అంటే మా రిలేషన్లో ఒక తాత అయితే చనిపోయారు. వాళ్ళకి ఈరోజు కార్యాలు, అందుకోసం అయితే ఊరికి వెళ్తున్నాను. ఇక నేను ఊరికి వెళ్ళింది వచ్చి సాటర్డే అన్నమాట. సండే ఫుల్ మా ఆయన ఉంటారనే ధైర్యంతోనే పిల్లల్ని అయితే వదిలేసి వస్తున్నాను. ఇక పిండి అయితే కలిపి పెట్టేశాం కదా, సాంబార్ కోసం పప్పు అయితే పెట్టేస్తున్నాను. మార్నింగ్ సాంబారే, అలాగే మధ్యాహ్నంకి నైట్కి కూడా సాంబారే కాబట్టి పప్పునైతే ఒకేసారిగా రెండు గ్లాసులు వేసుకునేసాను అనమాట. మళ్ళీ మళ్ళీ ఉడకబెట్టుకుంటూ అదే పనిగా కూర్చోవడం ఎందుకని చెప్పి ఒకేసారిగా ఉడకబెట్టేశాను. ఈ లోపలే మా ఆయన అయితే నిద్రలేసి వచ్చారు. వాళ్ళకి వేడి నీళ్ళు పెట్టించేసి స్టవ్ మీదకి పప్పు అయితే పెట్టేశాను అనమాట. ఇక సాంబార్ అయితే కాస్త బాగుంటుంది, నైట్ వరకు తినడానికి కూడా వేడి పెట్టుకుని తింటే బాగుంటుందని చెప్పి సాంబారే చేసేస్తున్నాను. పొద్దున్న చట్నీ ఏమన్నా చేస్తానంటే ఇడ్లీకి సాంబార్ బాగుంటుంది చేయి మమ్మీ అన్నారు పిల్లలు కూడా. సర్లే అని చెప్పి మూడు పూట్ల సాంబార్ అయిపోయింది. ఇక పప్పు పెట్టేసి పప్పు ఉడికే లోపల ఆనియన్స్ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఈసారి ఎలాంటి మ్యాజిక్లు అయితే చేయలేదు, కటింగే చూపించేశాను.
ఆనియన్స్ కటింగ్ కూడా అయిపోయింది. తాలింపు చేస్తూనే నైట్ కడిగిన పాత్రలు ఉంది కదా, బుట్లో ఉంటే అలానే ఉండిపోతుందని చెప్పి పాత్రలన్నీ తీసి అరేంజ్ చేస్తున్నాను. ఇంకా బోల్డ్ సామాన్లు అయితే కడిగేవి వచ్చేస్తుంది మళ్ళీ. అందుకోసమే బుట్టి ఖాళీగా ఉంటే కాస్త కడగాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది మనకి. పాత్రలు తీసి స్టాండ్లో పెట్టేసిన తర్వాత ఇడ్లీ అయితే పోసి పెడుతున్నాను. మా ఆయన కోసం ఒక్క ప్లేట్ మాత్రమే పోసి పెడుతున్నాను. మార్నింగ్ సిక్స్ థర్టీకి అంతా పోసి పెట్టాలి కదా, అప్పటి నుంచి ఇడ్లీలు ఎండడం ఎందుకని చెప్పి మా ఆయన కోసం మాత్రం ఇడ్లీ పోసి పెట్టాను ఇప్పుడు. ఆ తర్వాత మా కోసం మేము పోసుకుంటాము. పిల్లల్ని వదిలేసి వెళ్తున్నాను కదా, చాలా కంగారుగా ఉంది. ఫస్ట్ టైం ఇలా వదిలేసి వెళ్ళడం. ఒక సైడు కంగారుగా ఉన్నా మరో సైడు మా ఆయన ఉండాడనే ధైర్యంతోనే వదిలేసి వెళ్తున్నాను. నేను సాటర్డే వెళ్తున్నాను, సండే ఫుల్ మా ఆయన ఉంటారు. మండే రిటర్న్ వద్దామనే ప్లాన్తో అయితే వెళ్తున్నాను. ఈ ఒక్కరోజు ఆయన మేనేజ్ చేసుకుంటారు కదా అనే ధైర్యంతో వెళ్తున్నాను అంతే. ఇక ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇడ్లీ సాంబార్ మా ఆయనకి వేసి ఇచ్చేసాను. మా ఆయన తినేసి బాయ్ బాయ్ చెప్పేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సండే మార్నింగ్కి టిఫిన్లోకి చట్నీ ఏదన్నా రెడీ చేసి పెడితే బాగుంటుందని చెప్పి చట్నీకి అన్నీ రెడీ చేసి ఇలా మిక్సీ జార్లో పెట్టేశాను. ఈజీగా ఉంటుంది కదా వాళ్ళకి వేసుకోవడానికి. ఆ తర్వాత చెప్పించాను. ఇక సండే మధ్యాహ్నంకైతే మ్యాగీ చేసుకునేమని చెప్పాను. అన్నము సాంబార్ ఇవన్నీ చేసుకుని పాత్రలు కడగలేవు, మ్యాగీ చేసుకుని సింపుల్గా తినేయండి అని చెప్పాను. సండే నైట్కి ఒక మ్యారేజ్ ఉందని చెప్పారు. ఆ మ్యారేజ్కి పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళిపో అని చెప్పాను. ఇక ఆ పని అయితే తప్పిపోతుంది, నైట్ ఫుడ్ చేసే పని అయితే తప్పిపోతుంది. మండే మార్నింగ్ నేను రాకపోతే ఇలా పులిహోర పౌడర్ని అన్నంలో కలిపి ఇచ్చే అని చెప్పి ఇవి రెండు తీసి బయట పెట్టేసి ఇక కొలతలు చెప్తున్నాను. బియ్యం ఇంత వేసుకోవాలి, ఇంత బియ్యం వేస్తే ఈ గిన్నె వాడుకోవాలి అని చెప్పేసి. అందుకే అప్పుడప్పుడు మగవాళ్ళు కూడా వంట రూమ్లో పార్టిసిపేట్ చేస్తే ఇవన్నీ చెప్పే పని అయితే ఉండవు కదా. మా ఆయనకైతే నేను వంట రూమ్లో అస్సలు వదలనే వదలను, నేనే ఆక్రమించుకునేస్తాను వంట రూమ్ అంతా. ఆయన ఎప్పుడైనా వచ్చి కటింగు అలా చేసిస్తారు కానీ ఇలా తెలియదన్నమాట బియ్యం నానబెట్టడం, ఎంత వండాలి ఎంత చేయాలని చెప్పి. నేను ఎప్పుడు చెప్పింది లేదు. ఏదైనా చిన్న చిన్న పనులు మాత్రం నాకు హెల్ప్ అడుగుతాను, ఇంకా మిగతావన్నీ నేనే చేసుకుంటానన్నమాట. ఒక్కసారిగా నా రాజ్యాన్ని ఒకరోజు నువ్వు పాటించు అనేలాగుందన్నమాట. ఒక సైడు ఎలా చేసుకుంటారో అనే కంగారున్నా మనం ఉంటేనే ఇలా దొంగెత్తేసుకుంటారు, లేకపోతే అన్నీ చక్కగా చేసుకుంటారని నమ్మకం కూడా ఉందన్నమాట. మనం ఉంటే ఏది తెల్దు తెల్దు అంటూ కూర్చుంటారు, మనం లేకపోతే ఎంత చక్కగా చేసుకుంటారో మా ఆయన నాకన్నా నీట్గా పెట్టుకుంటారు ఇల్లును కూడా. ఈ ఊరు నుంచి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తాను. ఒక సైడ్ కంగారుగానే ఉంది, ఎక్కడిదక్కడ పడేస్తారో ఏమో అని చెప్పి. కానీ మా ఆయన అన్ని సర్దేస్తారని ఇంకో పక్క నమ్మకంతోనే ఉన్నాను. ఇక్కడి నుంచి వెళ్ళగానే నేను ఏమీ సర్దకుండా వీడియో అయితే తీసి పెడతాను, ఎలా పెట్టుకున్నారు ఏమనేది చూద్దాము.
ఇక ఇడ్లీ అయితే ఉడికిపోయింది. పిల్లలకి లంచ్కి కూడా ఇడ్లీయే ప్యాక్ చేసి ఇచ్చేసాను. పిల్లలకి ఎప్పుడు కాస్త ఎక్కువగానే పెడతాను, దిష్టి అయితే పెట్టేయకండి. అంటే ఎప్పుడు ఆకలి ఉంటుందని తెలియదు, లేదా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోవచ్చు ఫుడ్ని, అందుకోసమే కాస్త ఎక్కువగా అయితే పెట్టేస్తాను. దిష్టి అయితే పెట్టకండి పిల్లలకి. ఇక ఇల్లు వాకులంతా తుడిసి కడిగి అన్నీ చేసి పెట్టేశాను. అన్నీ వీడియో తీస్తూ ఉంటే టైం అయిపోతుందని చెప్పి అక్కడక్కడే తీశాను, కాస్త అడ్జస్ట్ చేసుకోండి. ఇక మండే వస్తామా రామా అని డౌట్లోనే ఉన్నాను కాబట్టి యూనిఫామ్ కూడా ఐరన్ చేసి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వంట చేయడానికైతే వచ్చేసాను. సాంబార్ చేస్తున్నాను, త్వర త్వరగా చేసేస్తున్నాను. వీడియో అక్కడక్కడే తీశాను, ముందు చెప్పినట్టే హడావిడిగా ఉంది, టైం అయిపోతుందని చెప్పి అందుకోసమే అక్కడక్కడే తీశాను. మునక్కాయ సాంబార్ అయితే చేసేసాను మధ్యాహ్నంకి, అలాగే నైట్కి అనమాట. మధ్యాహ్నంకి మా ఆయనకు మాత్రమే కాబట్టి అరటికాయ ఫ్రై కాస్త కొద్దిగానే చేశాను. పిల్లలు తినరు, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, వాళ్ళకి అప్పలం వేసి ఇచ్చేయమని చెప్పాను. మధ్యాహ్నంకి మాత్రమే అన్నం పెట్టాను, నైట్కి అన్నం ఫ్రెష్గా వండుకోమని చెప్పాను. వంట చేస్తూనే పాత్రలన్నీ కడిగి పెట్టేశాను. మాకు అన్నం కావాలి కాబట్టి అన్నాన్ని అయితే ఇలా చల్లారి పెట్టుకుని పులిహోర అయితే కలుపుకునేసాను అన్నమాట. మిషన్లో బట్టలు వేస్తున్నాను, దీన్ని తీసుకుని పోయి ఆరబెట్టేసామంటే ఒక పని అయిపోతుంది కదా. ఆ తర్వాత వాళ్ళు తీసి మడిసి పెట్టేస్తారని చెప్పి ఆరబెట్టేసి వచ్చేసాను. పనులన్నీ చేసుకున్న తర్వాత మా ఆయన వచ్చి లంచ్ తిన్న తర్వాత మా ఆయన వచ్చి బస్ ఎక్కిపిచ్చేసారనమాట. ఆడది ఊరికి వెళ్ళాలంటే ఇన్ని పనులు చక్కదిద్దుకుని వెళ్ళాలన్నమాట. అదే ఒక మగాడు ఊరికి వెళ్ళాలనుకో, వాళ్ళు వేసుకునే షర్టు ప్యాంట్తో సహా మనమే తీసిస్తే వేసుకుని జమ్మని ఊరికి వెళ్తారనమాట. నేనైతే కోలార్ వరకు బస్సులో వచ్చాను. ఆ తర్వాత ఈ బైక్లో ఊరికైతే వచ్చాము కోలార్ నుంచి. ఇంత దూరం బైక్ రైడింగా అనుకోవచ్చు, జాలీగా ఉంటుంది కదా. మా తమ్ముడు ఎలాగో ఊరికి రావాలి, నేను ఊరికి వెళ్ళాలి కాబట్టి ఇద్దరు తని తనిగా వెళ్ళడం ఎందుకని చెప్పి ఇద్దరు ఇలా బైక్ రైడింగ్లో వెళ్ళిపోదాము బాగుంటుంది అని చెప్పి నేనే ప్లాన్ చేసుకున్నాను. ఇలా బైక్లో అయితే వచ్చేసాము. మధ్యలో ఆకలేస్తుందని చెప్పి పులిహోర కలుపుకుని వచ్చాం కదా, దాన్ని తినేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. లాస్ట్ టైం ఊరికి వెళ్ళేటప్పుడు I love Chittoor తీసాను కదా, బైక్లో వెళ్ళుంటే కాస్త క్లోజ్గా తీసుండొచ్చు అని అనిపించింది బస్సులో వెళ్ళేటప్పుడు. మనం ఎప్పుడు బైక్లో వెళ్ళబోతాంలే అని అనుకున్నాను, అది ఈసారి నెరవేరిపోయింది అనమాట. ఈసారి బైక్లో వచ్చాం కదా, కాస్త క్లోజ్గా తీసాను. కనబడుతుందా I love Chittoor? చిత్తూరులో ఎవరన్నా మన వీడియోని చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా కమెంట్లో తెలపండి, మాది చిత్తూరే అని చెప్పి. కాస్త సంతోషంగా ఫీల్ అవుతాను, మన ఊరు పక్కనే మన వీడియోలు చూస్తున్నారు కదా అనేసి కాస్త సంతోషంగా ఉంటుందన్నమాట. ఇక మేమిద్దరు ఏలియన్ లాగా ఉన్నాం కదా, కాస్త నవ్వుకోండి. ఇక చిత్తూరు దాటుకున్న తర్వాత హెరిటేజ్లో చిన్న కాఫీ అయితే తాగాడు మా తమ్ముడు. నేనైతే కాఫీలు టీలు బయట వెళ్తే తాగను, ఇంట్లో ఎప్పుడైనా తాగాలనిపిస్తే తాగుతాను కానీ బయట అయితే అస్సలు తాగను. నా కోసం బాదం మిల్క్ అయితే తీసిచ్చాడు. ఇవి ఇది కూడా తాగేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి రాగానే మా చిన్నోడు ఫోన్ చూపి ఫోన్ ఫస్ట్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేయాలని చెప్పి నా పైన ప్రయోగాలు చేస్తున్నాడు అనమాట. సర్లే మనకు కూడా యూస్ అవుతుంది, ఇంటికి వచ్చామని వీడియో వేయచ్చు అని చెప్పి నేను కూడా అలా నిలబడుకుని ఉన్నాను. వచ్చి రాగానే కాస్త మొహం కడుక్కుంటే ఫ్రెష్గా అనిపిస్తుంది కదా.
అంతే, ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఫినిష్ చేస్తున్నాను. వీడియో నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అలాగే వీలైనంత వరకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.